అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో తిరుప్పావై రెండవ పాశురం భావంతో ఉంటుంది. వైయత్తు వార్వీల్గాళ్ నామం నంపావైక్ సెయ్యుం కిరుసైగళ్ కేళీరో పార్కుడలల్ పయ్యత్తు ఇన్ర పరమనడిపాడి నెయ్యుண்ணోం పాలుண்ணోం నాట్కాలే నీరాడి ஐயட்டெதோம் மலரிட்டு நாமுடியோம் செய்யாதன செய்யும் தீக்குறளை சென்றோதோம் ஐயமும் పిచ్చையும் అందనయ్యుం కైకాట్టి ఉయ్యుమారెణ్ణి ఉగందేలో రెంబావాయ్. సుఖదుఖములతో నిండి ఉన్న ఈ పృథివీయందు జనించి ఉన్న భగవానుని తలుచుకొని సుఖమందుచున్న వారలారా, మనమనరించబోవు ఈ తిరుప్పావై అనడి మార్గశీర్ష స్నాన వ్రతమును ఆచరించడి విధానములను వినగోరుచున్నారు. క్షీరసముద్రమునందు నిశ్శబ్ద సహితముగా మరలు ఆలకించుటకై శయనించి ఉండెడి ఆ పురుషోత్తముని యొక్క పాదపద్మములనే కీర్తనను వనొత్తుము. విలాస సంబంధ వస్తువులైన క్షీరమును తాగుకుందుము. ఇంకను తెల్లవారకనే స్నానమనరించి కన్నులకు కాటుక తీర్పము. సుగంధభరితములైన పుష్పాదులను తలలో ముడివము. అనర్థకరములైన క్రియలు ఆచరింపము. ఇతరుల మనసులు నొచ్చు రీతిన మాట్లాడము. పెద్దవారలను ఘనమైన రీతిన సత్కరించుటయు, సన్యాసులు బ్రహ్మచారులు యొక్క సత్పాత్రలయందు భిక్షమిడుటయు దాపరికము లేకుండా యథాశక్తిగా చేయుము. ఈ విధముగా శాశ్వతమైన సుఖమును ఒసగడి ఆత్మోజ్జీవన మార్గమును నరసి ఆనందముతో దానిని అనుష్ఠించదము. ఇదియే మన యొక్క వ్రతము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.